విడిచినను యెహోవా నన్ను చేరదీసును. ఎవరు మనల్ని విడిచినా ఇడవకపోయినా, తండ్రి అయినా ఇడిచినా తల్లి అయినా ఇడిచినా కూడా దేవుడు మనల్ని ఇడవడు. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన తల్లిదండ్రులకు ఈ లోకంలో సేవ చేసే భాగ్యం మనందరికి వచ్చి ఉన్నది. కాబట్టి మనము చేయాల్సిన సేవ యథార్థంగా దయచేసి సేవ చేద్దాము. ఏది తిట్టుకోకండి, ఎందుకంటే అమ్మకు శక్తి చాలకనే మంచం మీద పడుకొని ఉంటది. మంచం లేకపోతే నేల మీద పడుకొని ఉంటది. అమ్మకి ఏమీ తెలియదు, ఆమె శక్తి లేకుంటది. కాబట్టి అమ్మను తిట్టకుండా సేవ చేద్దాం, అమ్మను ప్రేమించి సేవ చేద్దాం. అమ్మ మనకి ఎంత చేసిందో అంతకెక్కువ మనం సేవ చేద్దాం. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.